వానరులకు రాజు అయిన కేసరి అంజనాదేవిని వివాహం చేసుకున్నాడు. వారికి చాలా సంవత్సరాలు సంతానం కలగలేదు. అంజనాదేవి ఆకాశగంగ సమీపంలోని కొండపైకి వెళ్ళి కొన్నాళ్ళు తపస్సు చేసింది. ఆ సమయంలో వాయుదేవుడు అంజనాదేవికి ఒక పండుని ఇస్తాడు. వాయుదేవుడు ఇచ్చిన ఆ ఫలాన్ని తినటం వల్ల ఆమెకు హనుమంతుడు జన్మించాడు. అంజనాదేవి ఈ కొండపై తపస్సు చేయడం వల్ల దీనిని అంజనాద్రి అని పిలుస్తారు. నారాయణాద్రి. ఒకరోజు నారాయణ మహర్షి విష్ణుమూర్తిని చూడాలని తపస్సు చేయాలని అనుకుంటాడు. తన తపస్సుకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా తగిన ప్రదేశాన్ని చూపించమని బ్రహ్మదేవుడిని కోరుతాడు. బ్రహ్మదేవుడు చూపించిన ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతని ప్రార్థనలకు సంతోషించిన విష్ణువు మహర్షి ముందు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ స్వామి సాక్షాత్కారాన్ని పొందిన నారాయణ మహర్షి తను తపమాచరించిన స్థలాన్ని శాశ్వతంగా తన పేరుతోనే పిలిచేలాగా వరం ఇమ్మంటాడు. ఆ విధంగా నారాయణ మహర్షి తపస్సు చేసినందుకు ఆ కొండకు నారాయణాద్రి అనే పేరు వచ్చిందని చెబుతారు.